ఫ్రెండ్స్, నేనైతే పప్పు టేస్ట్ చేస్తున్నాను, ఎలా ఉందో చెప్తాను టేస్ట్ చేసి.
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
ఎలా ఉంది పప్పు?
బాగుంది మమ్మీ.
ఇంకా మా నాన్న తింటున్నా, నేను తింటున్నా. మా పాప పైన కూర్చుంది. చాలా బాగుంది పప్పు అయితే. ఇది వచ్చేసి మైసూర్ పప్పు అండి. అందులో దోసకాయ టమాటా వేసా, రెండు వేసాను దోసకాయ టమాటా. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది పప్పు అయితే. ఓకే, ఈ పప్పు ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు వీడియో ఉంది చూడండి ఫ్రెండ్స్, చూసినాక ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. Okay friends. Hello friends, మనం ఇప్పుడు పప్పు చేసుకుందామా? దోసకాయ టమాటా పప్పు వచ్చేసి పప్పు నానబెట్టాను పిసికి. ఇది వచ్చేసి మైసూర్ పప్పు అండి. పప్పులో ఇప్పుడు ఇవన్నీ వేసేసుకుందాం, వన్ బై వన్ అన్నీ వేసేసుకుందాం. ఫస్ట్ దోసకాయలు వేసుకుందాం. దోసకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ కారం కూడా వేసుకుందాం పప్పులోనే. పప్పులోనే వేసుకుంటేనే కారం మగ్గుతుంది మంచిగా. దాంతోపాటు కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు లైట్ వేసేసుకుందాం. అందులో ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ ఒక స్పూన్ వేసుకుందాం. పప్పు తొందరగా ఉడుకుతుంది, పొంగదు, మంచిగా విజిల్స్ కూడా వస్తాయి. ఓకే, ఇప్పుడు మనం విజిల్ పెట్టుకుందాం. ఓకే, స్టవ్ మీద అయితే కుక్కర్ పెట్టుకున్నాను. మీడియం ఫ్లేమ్లో ఒక హాఫ్ అన్ అవర్ ఉడికితే ఒక సెవెన్ వస్తాయి విజిల్స్, సరిపోతుంది. ఇంకా పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది. ఇందులో మనం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ టేస్ట్ సరిపడా వేసుకుందాం. ఆల్రెడీ అందులో కారం వేసాను. ఇప్పుడు సాల్ట్ వేసుకొని ఎనుకుందాం గంటతోని, మెత్తగా అయిపోతుంది. ఆల్రెడీ మెత్తగానే ఉంది, అంతా ఉడికింది మంచిగా. టమాటా ముక్కలు, ఇంకా పచ్చిమిర్చి, దోసకాయలు అన్నీ చాలా జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి. ఇందులో మనం చింతపండు వేసుకున్నాం. చింతపండు రసం, చింతపండు కూడా మెత్తగా నానింది. అందులో వాటర్ పోసుకున్నాం. ఇంకో చింతపండు వేసుకున్నానండి, చింతపండు రసం వేసుకున్నాను. మరి నీళ్ళు కాకుండా ఇలా కొంచెం, మరి నీళ్ళు కాదు మరి గట్టిగా కాదు, ఇలా ఉండాలి పప్పు. ఓకే, మనం పోపు వేసుకుందాం. గిన్నె హీట్ అయింది, ఆయిల్ వేసుకుందాం.
టూ స్పూన్స్ వేసాను. హీట్ అవుతుంది ఆయిల్. ఇందులో మనం ఇప్పుడు వెల్లుల్లి వేసుకున్నాం. పప్పులో వెల్లుల్లి బాగుంటుంది, ఆనియన్ బాగుండదు. ఉల్లిగడ్డ ఎప్పుడు వేయను నేను పప్పులో, ఎల్లుల్లి వేసుకుంటా, ఉల్లిగడ్డ వేయకూడదు పప్పులో, వెల్లుల్లి వేసుకుంటే బాగుంటుంది. అది వేగుతున్నప్పుడు ఇందులో జీలకర్ర ఆవాలు వేసుకున్నాం. జీలకర్ర ఆవాలతో పాటు కొంచెం పసుపు, పసుపు మగ్గుతున్నప్పుడు ఒక గుప్పెడు కరివేపాకు, అంటే పప్పు వేసుకుంటున్నాం. తాలింపులో తాలింపు మంచిగా ఫ్రై అయింది. ఎమ్మె ఎమ్మె దోసకాయ టమాటా పప్పు. ఒక్క పొంగు వస్తే చాలు, మరీ ఎక్కువ ఉడకనవసరం లేదు. చూసుకున్నాం ఫ్రెండ్స్ అయిందో. వావ్, పప్పు మంచిగా మసులుతుంది. పప్పు కంప్లీట్ అయినట్టే. ఇంకా ఇప్పుడు లైట్గా కొత్తిమీర వేసుకుందాం. Wow, very colourful. Stove అయితే ఆఫ్ చేస్తున్నాను. వావ్ వావ్, చాలా బాగుంది కదా చూడటానికి. తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉందో. చాలా బాగుంది. మా పప్పుకు ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా మన వీడియో చూస్తున్న వాళ్ళైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చూసి లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి.